తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మరి ఏదైతే వీళ్ళకు గత 3 నెలల నుంచి జీతాలు రావడం లేదు, మరి ఆ జీతాలు తొందరగా రావాలని, మరి అట్లాగే వీళ్ళకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఉద్యోగ భద్రత ఇవ్వాలని, అట్లాగే వీళ్ళని మరి తెలంగాణ రాష్ట్రంలో 12,796 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ గ్రామ పంచాయతీలో దాదాపుగా 50,000 మంది కార్మికులు ఇలా పనిచేస్తున్నారు. మరి వాళ్ళని పర్మనెంట్ చేయాలని, అట్లాగే ఉద్యోగ భద్రత కల్పించాలని మరి ఇలా ఎంపీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వీరి జీతాలు రేపే వచ్చేటట్టుగా చూస్తామని ఇప్పుడు చెప్పడం జరిగింది. ఏదైతే రేపు జూలై 9 తారీఖు నాడు సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని, అట్లాగే ఆనాడు స్వాతంత్ర పోరాటం కంటే ముందు 1996 సెప్టెంబర్ 27 నాడు ఒక కార్మికుల యాక్టు ఉండేది. మరి ఆ యాక్టుని ఇవాళ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన నుంచి ఇవాళ కార్మికుల చట్టాలను కాలరాస్తూ మరి నాన్ కోడ్లు తీసుకొచ్చి ఇవాళ కార్మికులపై మరి పని గంటల భారాన్ని పెంచుతూ ఆనాడు కార్మికులందరూ కలిసి దేశవ్యాప్తంగా మరి చికాగో నగరంలో యుద్ధం చేసినట్టు పరిస్థితి ఉన్నది. ఆ పోరాటం ద్వారా 8 గంటల పనిదినము, 8 గంటల విశ్రాంతి, 8 గంటలు మరి సెలవు దినంగా ప్రకటించినటువంటి రోజు ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వము కేంద్రంలోకి వచ్చి ఇలా 12 గంటల పనిదినము ముక్కువిడి చేయిస్తున్నది. మరి లేబర్ కోడ్లను కూడా క్యాన్సల్ చేయాలి. మరి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో సమాన పనికి సమాన వేతనము, మరి అందరికీ 26,000 రూపాయల వేతనము ఇవ్వాలని నేను ఇలా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాను. రేపు జరగబోయే ఏదైతే సార్వత్రిక సమ్మె ఉన్నదో కార్మికులు, కర్షకులు, మేధావులు, విద్యార్థులు, మరి అట్లాగే అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు, మరి ఎట్లయితే ఆ భవన నిర్మాణ కార్మికులు, మరి ట్రాన్స్పోర్ట్ కార్మికులు, మరి పోస్టల్ డిపార్ట్మెంట్ కార్మికులు, ఎల్ఐసి కార్మికులు, ఆటో కార్మికులు అందరూ కలిసి దీన్ని విజయవంతం చేసి సమ్మెను విజయవంతం చేయాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.